Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఇక ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు కీలక సందేశం అనేది కూడా విడుదల చేస్తూ ప్రతి రైతు ఖాతాలలో 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేస్తూ ఇప్పుడు రైతులకు ఇది ఒకంత ఆశలు కల్పిస్తుంది. వారు డబ్బు కోసం ఎదురు చూస్తున్నారని, ప్రభుత్వం ఆ డబ్బు ఇచ్చేందుకు రెడీ అయిందని అయితే ఒక కండిషన్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఆ కండిషన్ ఏంటో కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఏం చేస్తే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయో కూడా మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నదాత సుఖీభవ పథకాన్ని 2025 మే నెలలో ప్రారంభిస్తామని అయితే ప్రకటించారు. ఈ పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తానన్నారు. ఈ డబ్బులు అనేది కూడా 3 విడతల్లో రైతులకు ఇస్తారు. ఇది రైతులకు వ్యవసాయ ఖర్చులకు భరించడంలో సహాయపడుతుందని ఈ పథకం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో సమన్వయం కలిగి ఉంటుందని, అంటే లింక్ అయి ఉంటుందని, దీని ద్వారా రైతులకు అదనపు ఆర్థిక ప్రయోజనం అనేది కూడా చేకూరుతుందని అయితే తెలిపారు. ఇక పిఎం కిసాన్ పథకం కింద రైతులకు సంవత్సరానికి ఇచ్చే 6,000 3 విడతల్లో విడతకు 2,000 రూపాయలు అనేది కూడా ఇస్తున్నారు. 2025 మే నెలలో పిఎం కిసాన్ 20వ విడతగా 22,000 రూపాయలు ఇస్తే సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అదనంగా 5,000 రూపాయలు అనేది కూడా ఇస్తారు. ఈ విధంగా మే నెలలో రైతులకు మొత్తం 7,000 రూపాయలు సహాయం అనేది కూడా పొందుతారని అనుకోవాలి. ఈ లింకు విధానం రైతులకు ఒకసారి గణనీయమైన ఆర్థిక సహాయం అందేలా చేస్తుంది. 2025 అక్టోబర్లో పిఎం కిసాన్ రెండో విడతగా మరో 2,000 రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆ సమయంలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు అదనంగా అందిస్తారు. దీని ఫలితంగా అక్టోబర్లో రైతులకు మరో 7,000 రూపాయలు అనేది కూడా లభిస్తుంది. ఈ రెండు విడతల ద్వారా రైతులకు సంవత్సరంలో 14,000 రూపాయలు, 4,000 రూపాయలు కేంద్రం నుంచి, 10,000 రూపాయలు రాష్ట్రం నుంచి అందడం జరుగుతుంది. 2026 ఫిబ్రవరిలో పిఎం కిసాన్ మూడో విడతగా 2,000 రూపాయలు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సమయంలో సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ ద్వారా మిగిలినటువంటి 4,000 రూపాయలు అనేది కూడా అందజేస్తారు. తద్వారా ఫిబ్రవరిలో 6,000 రూపాయలు అందినట్లు అవుతుంది. దీనితో సంవత్సరానికి రైతులకు మొత్తం 20,000 రూపాయలు, 6,000 రూపాయలు కేంద్రం నుంచి, 14,000 రూపాయలు రాష్ట్రం నుంచి డబ్బులు అనేది కూడా వారి యొక్క ఖాతాలకు జమ అవుతాయి. ఈ విధానం రైతులకు స్థిరమైన ఆర్థిక సహాయాన్ని అనేది కూడా అందిస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం రైతులకు కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా విత్తనాలు, ఎరువులు, సహజ విపత్తుల నష్ట పరిహారం వంటి ఇతర సౌకర్యాలను కూడా అందిస్తుంది. ఈ పథకం ద్వారా రైతులకు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం 2025 ఆర్థిక సంవత్సరానికి 4,600 కోట్లనైతే బడ్జెట్లో కేటాయించింది.
ఈ పథకం అర్హత పొందాలంటే దరఖాస్తుదారుడు ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి, వృత్తిపరంగా రైతు ఉండాలి. దరఖాస్తులు అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్లో దరఖాస్తు ఫారంను పూరించాలి. ఈ ప్రక్రియ అనేది కూడా సహజంగా ఉంటుంది. రైతులు తమ దరఖాస్తు స్థితి అంటే స్టేటస్ను కూడా ఆన్లైన్లో తనిఖీ చేసుకోవచ్చు. ఈ పథకం రైతులకు స్వయం సమృద్ధిని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలనేది ప్రభుత్వం త్వరలో చెప్తుంది. ఒకవేళ పిఎం కిసాన్ పొందే రైతులకు అన్నదాత సుఖీభవ ఇస్తామనంటే అప్పుడు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం రాకపోవచ్చు. దీనిపై మేలో ప్రభుత్వం ప్రకటన అనేది కూడా చేస్తుంది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లోని చిన్న సన్నకారు రైతులకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. సహజ విపత్తుల వల్ల నష్టపోయిన రైతులకు ఈ సొమ్ము ఆర్థిక ఊరటనిస్తుంది. అంతేకాకుండా ఈ ఆర్థిక సహాయం రైతులు మెరుగైన విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి, వారి పంట దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ పథకం రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడంలో సహాయం అనేది కూడా పొందుతారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని రాష్ట్రంలోని రైతుల శ్రేయస్సు కోసం అమలు చేయడానికి కట్టుబడి ఉన్నారు. ఈ పథకం రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని బలపరచడంతో పాటు రైతుల జీవనోపాధిని మెరుగుపరుస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు. అన్నదాత సుఖీభవ పథకం పిఎం కిసాన్ కింద సమన్వయం రైతులకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించడంలో ముఖ్యమైన అడుగులు అనేది కూడా వేస్తుందని, ఇక రైతులకు ఎంతగానో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందితే వారికి ఆర్థికంగా ఎంతగానో ఉపయోగపడుతుందని, వ్యవసాయ రంగానికి అండగా నిలుస్తుందని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇక దరఖాస్తు చేసుకోవాలా లేదంటే పిఎం కిసాన్కి సంబంధించి అర్హులు ఉన్న రైతులకు డైరెక్ట్గా డబ్బులు అనేది కూడా అకౌంట్లో వేస్తారా అనే దానిపైన మే నెలలో మనకి క్లియర్గా అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక రైతుల యొక్క ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మే నెలలోనే జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించి కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అనేది కూడా చేస్తూ రైతులందరికీ కూడా ఈ యొక్క తీపి కబుర్ను అనేది కూడా అందించారు. ఇక వెంటనే కూడా సరైన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోవాలని, ఒకవేళ ఏమైనా పిఎం కిసాన్కి లింక్ అయ్యి డబ్బులు అనేది కూడా డైరెక్ట్గా వేస్తే తొలి విడతగా 5,000 రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతాయనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దయచేసి వెంటనే కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి వారి యొక్క ఖాతాలలో నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను, పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మొబైల్ నెంబర్ అప్డేట్ ఇవన్నీ కూడా సరిచూసుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలుపుతుంది. ఇక ఈ పథకం కూడా రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు పొందాలంటే ఏపీలో నివసిస్తున్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇందుకోసం బడ్జెట్లో కూడా 6,300 కోట్ల రూపాయలను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.